హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ మసాలా కర్రీ అండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం అండి. 2 స్పూన్స్ వచ్చేసి పల్లీలు, అలాగే 2 స్పూన్ ధనియాలు, అలాగే ఎండి కొబ్బరి, లవంగాలు, అలాగే చెక్క తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద వీటిని ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందామండి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రొబ్బలు వేసుకుందామండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, అలాగే కొంచెం చింతపండు వేసుకుందామండి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు. నెక్స్ట్ వచ్చేసి
2 స్పూన్స్ కారం వేసుకుందామండి. మనం తినే కారాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మీకు మెత్తగా అవ్వకపోతే కొంచెం వాటర్ కూడా పోసి మిక్సీ పట్టుకోవచ్చండి. చూసారు కదండి, మనకి మసాలా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వంకాయల్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం కళ్ళుప్పు వేసుకుని వాటర్ పోసుకుందాం. వంకాయల్లోకి ఎప్పుడైనా సరే మనం ఉప్పు వాటర్ ఇలా పోసుకోకపోతే చేదు అనేది వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం.
మసాలాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలండి. ఇదే విధంగా వంకాయలు మొత్తం కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ వంకాయల్లోకి మసాలా పెట్టుకుందామండి. ఇలా తయారు చేసి పెట్టుకుని కర్రీ వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, మనకి మసాలాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ మీద కళాయి గిన్నెలో ఆయిల్ పోసుకుని వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇలాగా వెడల్పాటి గిన్నెలో అయితే మనకి కర్రీ వండుకోవడానికి చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసేసి వంకాయల్ని రెండు సైడ్లు కూడా మగ్గేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు మనకి మిగిలి ఉన్న మసాలా కూడా ఈ వంకాయల పైన వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఒకసారి మగ్గించుకుందామండి. మనకి పచ్చి వాసన అనేది పోయే వరకు కూడా మగ్గించుకోవాలి. అలాంటప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఈ వంకాయలు అనేవి ఇలాగా పూర్తిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మూత పెట్టేసి దగ్గరకు ఉడికించుకుందామండి. చూసారు కదండి, మనకి ఈ వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.